చిత్తూరు జిల్లా పేరు చెబితే అందరికీ గుర్తొచ్చేది కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి భారతదేశంలోనే కాదు యావత్ ప్రపంచంలోనే ఒక ప్రత్యేక స్థానం ఉంది. అలాంటి తిరుమల తిరుపతి దేవస్థానం చిత్తూరు జిల్లాలోనే ఉంది. ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా చిత్తూరు జిల్లాకు చెందినవారే. అలాంటి చిత్తూరు జిల్లాలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పద్నాలుగు ఎమ్మెల్యే రెండు ఎంపీ స్థానాలు ఉన్నాయి. పద్నాలుగు ఎమ్మెల్యేల్లోనూ ఎనిమిది ఎమ్మెల్యే స్థానాలను గెలుచుకున్న వైఎస్ఆర్ పార్టీ చంద్రబాబు కంచుకోటలో కూడా వైఎస్ఆర్ పార్టీకి తిరుగులేదని నిరూపించింది. ఇక రెండు ఎంపీ స్థానాల్లో ఒక ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకుంది TDP party. Tirupati MP స్థానానికి గతంలో రెండు వేల పద్నాలుగులో గెలిచిన వరప్రసాద్కే ఇక్కడ మరొకసారి అవకాశం ఇవ్వనున్నారు jagan గారు. ఇక చిత్తూరు ఎంపీ స్థానానికి ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో ఒక కొత్త అభ్యర్థి కోసం వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు మరియు జగన్మోహన్ రెడ్డి గారు అన్వేషిస్తున్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.